ఇప్పుడు ఇష్టపడి పనిచేయడం గురించి మీరు చెప్పిన కొన్ని aspects, physically also sometimes you strain.
Yeah
బ్రూస్లీకి ఎనిమిది గంటలు ఒక karate practice చేసినప్పుడు, లేకపోతే రామ్ గోపాల్ వర్మ గారు వీరప్పన్ కోసం అడవుల్లో ఆ గతుకులు, అదే చెట్ల మధ్య ముళ్ళు గుచ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మీ మిమ్మల్ని డ్రైవ్ చేసే విషయం ఏంటి?
yeah yeah
ఆ మొమెంటా, లేకపోతే వచ్చే ఫలితమా, లేకపోతే the the clarity of the end result you want?
I enjoy the moment. That is the reason I'm saying result నాకు అసలు ఎఫెక్ట్ చేయదు ఎప్పుడు. ఎందుకంటే ఐ అంటే ఇప్పుడు ఒక six months whatever time, six months, one year, three months, whatever, I enjoy each and every moment. I I I look forward to waking up in the morning. I look forward to go to Yellapura forest to hunt for a location, whatever. So continuously మీరు వచ్చే మూమెంట్ కోసం ఒక ప్యాషన్ తోటి ఎదురు చూస్తున్నప్పుడు, ఆ మూమెంట్ని మీరు సేవర్ చేస్తున్నప్పుడు కష్టం అనేది it doesn't have to have any meaning.
So బయట పరిస్థితులు మీరు ఎలాగో కంట్రోల్ చేసి ఉంటారు లైఫ్లో.
ఇప్పుడు చ- ఇప్పుడు చాలాసార్లు మీరు అంటారు, నా నాకు తెలిసిన ఒక డైరెక్టరు, it's ఒక సినిమా ఏదో అది రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. I don't care, it's my baby, I work so hard to create that, how can I abandon అంటే నవమోసాలు నవమాసాలు కన్నా కన్న ప పిల్లోళ్ళలాగా మాట్లాడుతున్నాడు ఆ సినిమా గురించి.
అంటే దీనికి దా
అప్పుడు అప్పుడు నేను ఏం చెప్పాను అంటే వాడికి, ఏ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఏంటి నువ్వు కష్టపడింది? నీది ఒక ఐడియా ఇచ్చావు, ఆడెవడో లైట్ బాయ్ లైట్ మోసాడు, ఇంకోటి ఎవడో ట్రాక్ పెట్టాడు, ఇంకోటి ఎవడో మేకప్, వీళ్ళు చేసారు కష్టం. నువ్వు నువ్వు కేవలం నీ ఐడియాలు ఇచ్చి నీ ఐడియాల్ని వాళ్ళు నమ్మి నీ విజన్ కోసం పనిచేసి సినిమా తీస్తే నువ్వు you I mean for whatever reasons the film work and you did you let them down. That's what you done. You actually done a criminal act. నువ్వు I will stand by my baby అంటే నీ బేబీ నీ ఐడియా, అది ఫిజికల్ ఫామ్ లేదు బయట నుంచి. అప్పుడు ఎలా ఉంటుంది అది? నీ ఐడియా, నా ఐడియాలు నాకు ఇంకా ఇష్టం అని చెప్పినట్టు ఉంది అది. నేను జోక్ చెప్పి నువ్వు నమ్మిన నువ్వు నవ్విన అబ్బాయి నువ్వెవడవే నాకు నవ్వు వచ్చింది అని చెప్పినట్టు అది. You are not realizing it. ఎందుకంటే నువ్వు మైండ్లో ఫిక్స్ అయిపోతున్నావు అది హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ పొద్దున్న లెగిసిన తర్వాత ఇప్పుడు ఒక సినిమా వచ్చేసి అక్కడ షాట్ బెటరా, లేకపోతే ఇది పెట్టు, ఇలా మేకప్ అయ్యి, లేకపోతే ఇలా ఇలా సీన్ ఉంది అని చెప్పిన కష్టానికి ఒక రోడ్డు మీద ఒక ముసలాయన గ- బండి తీసుకుని వెళ్తున్నాడు చెమటలు కార్చుకుంటా, ఈ మీరు ఎలా కంపేర్ చేస్తారు రెండింటికి అసలు? ఆబ్వియస్లీ ఫిజికల్ ఎసర్షన్ వేరు, మెంటల్ ఎఫర్ట్ అనేది ఎఫర్ట్ ఉండదు, మెంటల్ అనేది డెసిషన్ ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా కడ మీరు టక టైప్ టైప్ చేసుకుని ఉండదు.
ఎఫర్ట్ ఉండదా? మీకు మైండ్ గిర్రని తిరుగుతూ ఉంటుంది కాబట్టి మీకు ఇది ఎఫర్ట్ అనిపించదు.
మీరు
చాలా మందికి ఎఫర్ట్ అనిపిస్తుంది.
వాళ్ళు ఆలోచించరు అంటున్నా, ఎఫర్ట్ కాదు అది ఆలోచించి. చాలామంది వరి అవుతారు స్వప్న, వరికి ఆలోచనకి తేడా ఉంటుంది.
Yes, that's that is effort.
Yeah, వరి వరింగ్ ఏంటంటే సర్కిల్స్లో వెళ్తుంది అది.
Worry జోన్లో ఉంటే
అరే ఇలా చూసి అది వరి.
నన్ను ఎవరిని చంపేస్తే ఎలాగా, కానీ ఓహో అవుతుందా, నేను చేయగలుగుతానా, చేయలేను, నా పక్కన బాడీ గార్డ్ పెడితే అవుతుందా, ఇది అవ్వచ్చు, ఇది అవ్వకపోవచ్చు. ఈ ఆప్షన్స్ అన్నీ మీరు వేసుకుని ఒక డెసిషన్ తీసుకుంటారు అంతే. అది దాన్ని ఆలోచన అంటారు. ఆలోచించేవాడు సక్సెస్ అవ్వాల్సిన అవసరం లేదు, ఫెయిల్ అవ్వచ్చు, కానీ వాడు బతికున్నంత వరకు హ్యాపీగా ఉంటాడు. వరి అయ్యేవాడు జీవితకాలం ఆడు చచ్చిపోకపోయినా చచ్చినట్టాడు. వరి అవ్వటం మొదలైపోయిన నుంచి ఆడు చచ్చిపోయినట్టు ఆల్రెడీ. ఎందుకంటే ఆడు whole fundamental point of life to enjoy అనేది ఆడు ఆల్రెడీ వదిలేశాడు, which means is equal and to death. ఆడు మైండ్ ఆల్రెడీ చచ్చిపోయింది, ఆడి బాడీ అలా అలా జాంబీ లాగా తిరుగుతూ అది ఒకరోజు చచ్చిపోతుంది అంతే.
సో మీరు చెప్పేది ఏంటంటే అది చారు కాదు సాంబార్, హార్డ్ వర్క్ కాదు అని పేరు మార్చమన్నారు ఒకటి. దాని అప్రోచ్ మారి
పేరు మార్చ అది హార్డ్ వర్క్ అనే డెఫినేషన్లో చెప్తున్నాను నేను. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఉద్దేశం, పేరెంట్స్ పిల్లలకి కష్టపడితే పైకి వస్తావు, కష్టపడితే నీకు మార్కులు వస్తాయి అనేది వాళ్ళు పిల్లల్ని చెడగొడుతున్నారు. That's what my fundamental problem is.
అక్కడి నుంచే ఒక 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 విక్టిమ్ కాన్షియస్నెస్లో
అది వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఎంజాయ్ చేస్తా చెయ్యాలి అనే అనే ఒక థెరపీ అనేది పేరెంట్స్ నుంచి టీచర్స్ దగ్గర నుంచి వస్తుంది. హార్డ్ వర్క్ అనే కాన్సెప్ట్ అనేది తీసేయాలి అసలు.
హలో అందరికీ నమస్తే, నేనే మీ బిత్తిరి సత్తి. I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరు ఎప్పటికీ ఫాలో కండి. ఆ గంట గుర్తు మీద వస్తే మీకు హాఫ్ డేట్లు అన్నీ వస్తాయి. హాఫ్ డేట్లే వస్తాయా, ఫుల్ డేట్లు వస్తాయన్నా? అన్నీ వస్తాయి కదా, ఆ ఫుల్ డేట్లు వస్తాయంట. మీరైతే గంట గుర్తు కొట్టండి.
Hi guys, this is Karthikeya. For more videos, please subscribe to iDream.
Hello everyone, this is your Rahul Sipligunj. For more videos, please do subscribe iDream.
For more updates, please subscribe iDreams.
Hi, this is Director Bobby. Please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
Hi, this is Nikki Tamboli. Do subscribe iDream.
For more videos, subscribe to iDream.
Please subscribe iDream.
Nenu mi Ali Reza. For more videos, subscribe to iDream.
Do subscribe iDream.
Please subscribe to iDream.